శ్రీమాత్రే నమః. మంగళవదనే మంగళచరణి మంగళరూపిణి కామాక్షి, గురుగుహ జనని గురు కళ్యాణం కుంజరి జనని కామాక్షి, కుంజరి జనని కామాక్షి. శ్రీ కామాక్షి దేవి నమో నమః. ఆ సర్వమంగళ స్వరూపిణి అయిన శ్రీ కామాక్షి దేవిని ఈరోజు పదహారో వారం పూజించుకుంటున్నానండి. సో దానికోసం నేను పూజ కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారం ఇలా అమ్మవారి ఉద్యాపన అంటే పదహారవ శుక్రవారం రావడం అనేది చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉందన్నమాట. యాక్చువల్గా కొంచెం హెల్త్ కూడా బాగలేదు, బాగా జలుబు చేసింది. మనకి ఇక్కడ క్లైమేట్ అనేది చేంజ్ అయింది కదా, కొంచెం వర్షాలు అవి పడుతూ ఉండటంతో అందులోనూ ఇబ్బంది రోజులు అయ్యి కొన్ని రోజులే అయింది. ఇంకా నాకు కూడా కొంచెం బాగాలేదు, జలుబు చేసి ఇబ్బందిగానే ఉంది. అయినా ఈ వారం చాలా మంచి రోజు, చంద్రోదయం ఈరోజు. సో ఇవాళ చేసుకుందాము అని అనిపించింది అనమాట అమ్మవారి ఉద్యాపన. అమ్మవారు చంద్రరేఖను ధరించి ఉంటుంది కదండి, అసలు ఎంత మంచి రోజు మనకి పదహారో వారం రావడం కూడా నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. సో అది మిస్ కాకూడదని కొంచెం బాగాలేకపోయినా కానీ ఓపిక తెచ్చుకొని మరీ నేను పూజ అనేది చేసుకున్నాను. ఈ పదహారు శుక్రవారాల కామాక్షిదేవి వ్రతం అంటే దీపారాధన వెలిగించి అమ్మవారిని పూజించడం, ఆ జ్యోతి స్వరూపంలో అమ్మవారిని దర్శించడం అనే ఈ పూజా వ్రతాన్ని నేను ఫిబ్రవరి అంటే మాఘమాసంలో స్టార్ట్ చేశానన్నమాట. మాకు అప్పుడు గ్రామదేవత తిరణాళ్ళు జరుగుతూ ఉన్నాయి. అందుకని మొదటి శుక్రవారం నేను ఇక్కడ పూజ చేసుకొని తర్వాత నేను మా ఊరి గ్రామదేవతను దర్శించుకొని అమ్మ తాళ్ళమ్మ తల్లిని దర్శించుకొని వచ్చి రెండో వారం పూజ అనేది చేసుకున్నాను అనమాట. అంటే పదహారు సోమవారాలు పూజ అయిన తర్వాత కామాక్షి వ్రతం అనేది నేను స్టార్ట్ చేసుకున్నాను. ఇదంతా కూడా నేను అనుకున్న అసలు ఇన్ని వారాలు నేను చేయగలుగుతాను, పదహారు సోమవారాలు కూడా అలాగే అనుకున్నాను. స్వామి దయ వల్ల చేసుకున్నాను, నిమజ్జనం కూడా చేసుకొని వచ్చాను స్వామిని. ఇంకా ఈరోజు పదహారు వారాలు కంప్లీట్ అయినాయి అంటేనే నాకే కొంచెం ఆశ్చర్యంగా కూడా అనిపిస్తూ ఉంది. ఇన్ని వారాలు నేను అసలు ఎలా పూజ చేశాను, ఇంకా వచ్చే వారం నుండి ఎలా ఉంటుంది, ఇంకా ఏం చేయాలి వచ్చే శుక్రవారం అని కూడా అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే ఇన్ని రోజులు మనకి అలవాటు అయిపోతూ ఉంటుంది కదా. అసలు పొద్దున్న ముందు అసలు వారం వారం ఈ వారం అయిపోయిందంటే వచ్చే వారం ఇంకొక దీపం వెలిగించుకోవాలి. సో అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి, వాటికి ఒత్తులు అన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి, నూనె తెచ్చి పెట్టుకోవాలి, తక్కువ ఉందో ఆవు నెయ్యి సరిపోతుందో లేదో తెచ్చి పెట్టుకోవాలి. ఇలా అమ్మవారికి ఏదో ఒక రకంగా పూజ ఏ పువ్వుతో పూజ చేసుకోవాలి. ఇలా మల్లెపూలు అప్పుడు దొరుకుతాయో లేదో, ఎందుకంటే ఇన్ని వారాలు కూడా నేను చక్కగా అమ్మవారికి మల్లెపూల దండ అనేది వేసుకున్నాను లలిత అమ్మవారి ఫోటోకి. ఇంకా కామాక్షి అమ్మవారికి అయితే రకరకాలుగా పూలమాలలు వేసుకున్నాను. కానీ అసలు దొరుకుతాయో లేదో అని అసలు ఎంత ఆలోచిస్తూ ఉంటానో అసలు అసలు అనిపించింది. అసలు మొత్తానికి ఆషాఢ మాసంలో వచ్చిన మొదటి శుక్రవారం రోజు, అది కూడా చంద్రోదయం ఈరోజు.
అంటే మనకి నెల పొడుపు వస్తుంది కదా, ఈరోజు చాలా చాలా మంచి రోజు. ఎందుకంటే అమ్మవారు చంద్రరేఖను ధరించి ఉంటుంది కదా, అలాంటి మంచి రోజు కామాక్షి అమ్మవారి వ్రతం అనేది కంప్లీట్ కావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆషాఢము ఇంకా మాఘమాసం ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైన రోజులే కదా. అందులోనూ మనకి ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా జరుగుతూ ఉన్నాయి, గుప్త నవరాత్రులు. ఇంత మంచి రోజు నాది ఈరోజు కంప్లీట్ అవ్వడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ముందుగానే ముందు రోజే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. కిచెన్ కూడా శుభ్రంగా చేసుకొని గ్యాస్ స్టవ్ కూడా చక్కగా ముగ్గు పెట్టి అలంకరణ చేసుకున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే అంటే సూర్యోదయానికి పూర్వమే లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టుకున్నాను. గడపకి పసుపు అది రాసుకొని కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకొని బియ్య పిండితో ముగ్గులు అవి వేసుకొని అంతా కూడా రెడీ చేసుకొని చక్కగా స్నానం చేసుకొని వచ్చి పూజ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఒక ముత్తైదుని కామాక్షి అమ్మవారిగా పిలుచుకున్నాను అనమాట. ఇన్ని వారాలు నేను చేసుకున్నాను కానీ మామూలుగా ప్రసాదం ఎవరికైనా ఇచ్చేదాన్ని, తాంబూలం కానీ కుదిరితే ఇచ్చేదాన్ని, లేదంటే అమ్మవారికే తాంబూలం సమర్పించుకొని నేను స్వీకరించేదాన్ని. ఇలానే చేసుకున్నాను. కానీ ఎందుకో నాకు లాస్ట్ వారం కదా ఎవరినైనా ముత్తైదుని పిలిచి ఇచ్చుకుందామని అనిపించింది. మామూలుగా నేనైతే ఉద్యాపన మన ఇంటి దగ్గర ఉండే గుడికి వెళ్ళి అమ్మవారికి అర్చన చేయించుకొని అంటే అర్చన చేయించుకొని అమ్మవారికి ఏదన్నా సమర్పించుకుందామని అనుకున్నాను. కానీ నాకు ఎందుకో లాస్ట్ వీక్ కదా, ముందు రోజు నుండి అనిపిస్తుంది, గురువారం ఉదయం నుండి ఆలోచిస్తూ ఉన్నానన్నమాట, ఎవరినైనా పిలుచుకుందాము పిలుచుకుందాం అనేసి. ఇంకా నాకు తెలిసిన ఆవిడని పిలుచుకున్నాను అనమాట. అమ్మవారిగా భావించి భోజనానికి రమ్మని ఆవిడకి ముందుగానే చెప్పుకుంటే ఆవిడ వస్తానని చెప్పారు. ఎందుకంటే చాలామంది నాకు తెలిసిన వాళ్ళు సంతోషి మాత పూజలు చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళు పులుపు అది తినరు కదా, అందుకని నేను అంత గట్టిగా నేను అనుకోలేదన్నమాట. ఎందుకంటే పులుపు తిననప్పుడు మనకి ఇబ్బంది అయిపోతుందేమో అనేసి అనిపించి నేను అమ్మవారికే పూ ఏదన్నా తాంబూలం అది సమర్పించుకొని వద్దామని అనుకున్నాను. ఈవినింగ్ కూడా నేను వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను గుడికి వెళ్ళి, సాయంత్రం పూజ అన్ని అయిన తర్వాత చేసుకున్న తర్వాత. కాకపోతే ఇలా ముత్తైదును సడన్గా అప్పటికప్పుడు అనుకొని పిలుచుకున్నాను అనమాట. ఏదైనా కానీ అమ్మవారు తనకు కావలసిన విధంగా ఆవిడే చేయించుకుంటుంది. అసలు ఇన్ని వారాలు నేను అసలు ఎలా చేసుకున్నాను అనేది కూడా నాకు ఆశ్చర్యంగా కూడా అనిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు నేను ఈ మొదలుపెట్టింది కూడా ఒక అంటే అందరూ ఇంట్లో అందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ బాగుండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా సుఖంగా సంతోషంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో మొదలుపెట్టి చేసుకున్నాను. కోరికలు అనేవి ఉంటాయి, అన్నీ కూడా మనం చెప్పుకోలేము. రకరకాల కోరికలు మనసులో ఉంటూ ఉన్నాయి, అవన్నీ కూడా చాలా చెప్పుకున్నాను అమ్మవారికి. ఇంట్లో నువ్వు ఏదైనా కానీ నువ్వు నెరవేర్చు తల్లి, నీ అనుగ్రహంతో అవన్నీ కూడా నేను స్వీకరిస్తాను, కాకపోతే ఇబ్బంది లేకుండా ఉండేలాగా చూడు తల్లి అని మనసులో అమ్మవారిని తలుచుకొని నా కోరికలన్నీ కూడా చెప్పుకుంటానన్నమాట. మనకి ఏదన్నా కష్టం ఉంటే అది ఎదా ఎలా బయటపడాలి, ఆ బయటపడే మార్గాన్ని చూపించు తల్లి అని నేను ఎప్పుడూ కూడా అమ్మవారికి దండం పెట్టుకుంటాను. అమ్మవారికనే కాదు, ఏ పూజ చేసినా ఏ దేవతలను కోరుకున్నా ఇదే కోరుకుంటానన్నమాట. కష్టం ఉన్నా కానీ ఆ కష్టాన్ని దాటే ఒక మంచి మార్గాన్ని మాకు చూపించండి అని నేను దండం పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇలా అంటే కోరిక కోరుకున్నది నెరవేరిందా లేదా అనేది పక్కన పెడితే ఆ అమ్మవారిని ఇన్ని రోజులు నేను పూజించుకున్నాను అనే ఒక సంతోషం అయితే నాకు చాలా చాలా ఉందన్నమాట. అసలు ఇన్ అసలు పూజ చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఆ పువ్వులు మనము ఆ పువ్వులు తెచ్చుకోవడము, ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడము, ఇంకా ఉదయాన్నే మనం లేవడము, ఇంటి పనులు చేసేదానికంటే ఇంకా తొందరగా చేసేసుకోవాలి అన్న ఒక ఆలోచనతో ఉంటూ ఉంటాము. ఇలా ఎందుకంటే ఒక్కొక్క వారము మనకు దీపారాధన వెలిగించుకునేది పెరుగుతూ ఉంటుంది కదా, అవన్నీ కూడా రెడీ చేసుకోవడము, ప్రమిదలన్నీ కూడా నీళ్ళలో నానబెట్టి మళ్ళీ శుభ్రం చేసుకొని మళ్ళీ వాటికి బొట్లు పెట్టేసుకొని ఆవు నెయ్యి వడ్డించుకొని అందులో ఒత్తులు వేసుకొని ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసుకోవాలి. ఇంకా పువ్వులు ఉంటే పువ్వుల మాలలు కట్టుకోవడము, ఇంకా అమ్మవారిని ఎలా అలంకరించాలి, వాళ్ళ ఏ ఏ పువ్వులతో అలంకరణ చేయాలి అని రకరకాలుగా మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే అసలు ఇన్ని వారాలు నేను మైండ్ రెస్ట్ లేకుండా అసలు అయిపోయినా కానీ టూ మండే నుండి నాకు స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఒక్కరోజు నేను మైండ్లో కొంచెం ఏదన్నా ఉంటానేమో కానీ మండే నుండి అమ్మవారికి ఈ వారం ఇన్ని దీపాలు వెలిగించాలి, ఇవన్నీ కూడా నవధాన్యాలు ఉన్నాయో లేవో తెచ్చుకోవాలి, తమలపాకులు అసలు మనకి ఒక్కొక్కసారి ఇంటి దగ్గర ఉండే షాప్లో ఉంటాయి, లేదంటే కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది. అసలు వె వెళ్ళడానికి ఓపిక ఉంటుందో లేదో, అసలు అమ్మ తల్లి నీకు ఎలాగైనా ఇన్ని వారాలు చేసుకున్నాను ఎలాంటి ఇబ్బంది లేకుండా నీ నీ పూజకు ఇబ్బంది లేకుండా చూడు తల్లి అని దండం పెట్టుకునేదాన్ని అనమాట. అలాంటి ఆలోచనతో ఉండేదాన్ని. ఇంకా ఈ చివరి వారం అవ్వడంతో చక్కగా అమ్మవారికి మళ్ళీ అభిషేకాలన్నీ కూడా చేసుకొని స్వామికి, అమ్మవారికి, గోమాతకు, ఇంకా తిరువన్నామలై నుండి తెచ్చుకున్న మేరు పైన చిన్న శ్రీచక్రం లాగా ఉంటుంది కదండి, ఇవన్నీ కూడా చక్కగా ఇత్తడి పళ్ళెంలో పెట్టుకొని ముందుగా శుద్ధ జలంతో, తర్వాత ఆవు పాలతో, తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో, ఇంకా కొబ్బరికాయతో, వీటన్నిటితో కూడా ఇవాళ అభిషేకం చేసుకున్నాను. ఇంకా ఏ పూజ చేయాలన్నా ముందుగా గణపతిని ప్రార్థించాలి, విఘ్నేశ్వరుడు. అస్సలు ఆ విఘ్నేశ్వర దయ వల్లనే ఇన్ని వారాలు కూడా మనం చేసుకోగలిగామని నేను మనసులో నమ్ముతూ ఉంటానండి. అసలు ఎన్ని పూజలు చేసినా కానీ గణపతి ఆజ్ఞ లేనిదే ఏది మనకి ముందుకు సాగదనమాట. ఆయన అనుజ్ఞ ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. సో గణపతిని కూడా నేను చాలా నమ్ముతాను. ఆయన విఘ్నాలు లేకుండా కరెక్ట్గా నాకు పదహారు వారాలు కంప్లీట్ అయ్యేలాగా నాకు అనుగ్రహాన్ని ప్రసాదించారు స్వామి. సో చక్కగా ఆయనను కూడా ముందుగా అంటే హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను. ముందుగా ఆచమనం చేసి దీపాలు వెలిగించుకొని తర్వాత అంటే నిత్య దీపాలు వెలిగించుకుంటున్నాను నేను, కామాక్షి అమ్మవారి దీపాలే అవి వెలిగించుకొని సంకల్పం అది చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకుని ఆయనకి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతిచ్చి కదిలించిన తర్వాత శివయ్యకు, కామాక్షి అమ్మవారికి, ఇంకా తాబేలు బొమ్మ బొమ్మ పైన శ్రీచక్రం ఉంటుంది కదా, శ్రీ చక్రానికి, ఇంకా గోమాతకు వీళ్ళందరికీ కూడా చక్కగా అభిషేకాలు అవి చేసుకున్నాను. బిల్వపత్రాలు అవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అంటే ముందుగానే పువ్వులు తెచ్చి ఇచ్చి ఆయనకు చెప్పి పెట్టుకున్నాను అనమాట. మరువము, దవనము ఇవి దొరికితే తెచ్చిమ్మని, ఇంకా బిల్వపత్రాలు, ఇంకా తామర పూలు దొరికితే తెమ్మని చెప్పి అడిగాను అనమాట. తామర పూలు, బిల్వపత్రాలు, ఇంకా జాజి పూలు ఇవి తెచ్చిచ్చాడనమాట. ఇవే దొరికినాయి అమ్మ అని చెప్పేసి.
ఉన్న వాటితోనే ఇంకా చక్కగా ఇంటి ముందు మనకి గన్నేరు పూలు, జా పారిజాతాలు, ఇంకా మందార పుష్పాలు ఇవి పూస్తూ ఉంటాయి అన్నమాట. ఇంట్లో అపార్ట్మెంట్లో పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా కోసుకొని తెచ్చుకొని చక్కగా అసలు అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని తామర పూలు ఇలా కూర్చోబెట్టి అమ్మవారిని చూస్తూ ఉంటే నాకు రెండు కళ్ళు సరిపోలేదనమాట. అసలు ఎంత సంతోషం అనిపించిందో. తామర పువ్వులు మనకి మామూలుగా దొరకవు కదండి. ఎప్పుడన్నా మనం వరలక్ష్మి వ్రతానికి ఇలా ఏదన్నా ప్రత్యేకమైన పూజలప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. ఇప్పుడు మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, కానీ మనము అంత అందరం కూడా అన్ని పువ్వులు అన్నీ తెచ్చుకోలేము కదా. ఒక్కొక్కసారి కుదురుతుంది, కుదరకపోవచ్చు. ఎందుకంటే డబ్బులు అనేవి చూసుకోవాలి కాబట్టి. సో మరీ ఎక్కువ హడావుడి కాకుండా ప్రతి వారము కూడా ఏదో మామూలుగా ఇంటి దగ్గర మనకి అవైలబుల్గా ఉండే పువ్వులతో, ఇంకా కొన్ని చామంతులు, గులాబులు అంటే మనం మామూలుగా శుక్రవారాలు అన్నప్పుడు కొనుక్కుంటాం కదా, అలా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇవాళ ఎందుకో నాకు కొంచెం స్పెషల్గా అమ్మవారికి తామర పువ్వులు పెట్టాలని అనిపించింది. దొరికినాయి కూడా లక్కీగా. అసలు అనుకోలేదు అసలు దొరుకుతాయి, ఎందుకంటే ఒక్కొక్కసారి అతను మర్చిపోతాడు, తెచ్చిస్తాడో లేదో అని నేను సరే సందేహంగానే చెప్పానన్నమాట. మొత్తానికి అమ్మవారి దయ వల్ల తామర పూలు అయితే దొరికాయి. చాలా సంతోషం అనిపించింది. చెరుకు గడ కూడా తెచ్చి అమ్మ అమ్మవారికి నైవేద్యం పెడదాం అనుకున్నాను. ముందు రోజు వెళ్ళాను కానీ అస్సలు గుర్తులేదు నాకు. అంటే ఫస్ట్ వెళ్ళేటప్పుడు గుర్తుంది కానీ వచ్చేటప్పటికి మర్చిపోయి వచ్చేసాను. ఇంకా సరేలేని ఉన్న వాటితో అమ్మవారిని పూజించుకున్నాను అనమాట. చక్కగా గణపతి పూజ అది అయిన తర్వాత అభిషేకాలు అవన్నీ కూడా చేసుకొని అమ్మవారికి అయ్యవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. తర్వాత ఇవాళ శుక్రవారం కావడంతో అంటే మామూలుగా గౌరీ అమ్మవారిలోనే లక్ష్మీదేవిని, కామాక్షి అమ్మవారిని, లలిత అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని వీళ్ళందరినీ కూడా ఆవాహనం చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని అదాంగ పూజ అవన్నీ కూడా చేసుకొని చిన్నగా కొంచెం పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి తర్వాత లక్ష్మీ అష్టోత్తరము, అష్టలక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము, ఇంకా మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ కూడా చదువుకుని తర్వాత వెంకటేశ్వర స్వామికి చిన్నగా పూజ అది చేసుకొని తర్వాత నేను ప్రతినిత్యం చదువుకునే శ్లోకాలు కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా చక్కగా చదువుకున్న తర్వాత లలిత అమ్మవారు అంటే కామాక్షి దేవి సమేత ఏకాంబరేశ్వర స్వామిగా భావన చేసుకొని ఇవాళ ఇద్దరికీ కూడా షోడశోపచార పూజ చేసుకొని చక్కగా అష్టోత్తరాలు అంటే కామాక్షి దేవి అష్టోత్తరము మొబైల్లో పెట్టుకొని వింటూ చదువుకున్నాను అనమాట. ఇంకా వింటూ ఒకసారి కొన్ని చదువుకున్నాను, కొన్ని తప్పులు చదువుతున్నానేమో అనేసి మళ్ళీ ఆడియో ఆన్ చేసుకొని అష్టోత్తరం కుంకుమార్చన అది చేసుకున్నాను అనమాట చక్కగా. తర్వాత లలితా సహస్రనామ పారాయణం అనేది చేసుకున్నానండి. ఇంకా ఉదయం నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను, పొద్దున్నే నేను కామాక్షి అమ్మవారి సుప్రభాతం పెట్టుకుంటాను. ఇంకా విరుత్తమని కాంచి మహాపెరియవ చెప్పిన కా కామాక్షిదేవి విరుత్తం అని ఉంటుంది. మనకి ఒక పదహారు నిమిషాల లోపే ఉంటుంది, పదమూడు నిమిషాలు ఎంతో ఉంటుంది. ఇంకా కామాక్షి స్తోత్రం మనకి తెలుగులో ఉంటుంది, అది కూడా పెట్టుకొని వింటూ ఉంటానన్నమాట. అవన్నీ విని ఇంకా అమ్మవారి అష్టోత్తరము అవన్నీ చదువుకొని చక్కగా అమ్మవారికి కుంకుమార్చన అది చేసుకొని లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి పంచోపచారం ఉంటుంది కదండి, ధూపం, దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, ఇవన్నీ ఉపచారాలు వస్తాయి కదా. అప్పుడు అమ్మవారికి ఒకసారి ధూపం చూపించి తర్వాత దీపారాధన వెలిగించుకున్నాను అనమాట. పదహారు దీపాలు కాంతుల్లో అమ్మవారిని చూస్తుంటే అసలు ఎంత కళగా ఉన్నారో అమ్మవారు, అసలు నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. అసలు అమ్మవారు అయితే చాలా చక్కగా ఉన్నారు. ఇంకా గన్నేరు పూల మాల అనేది వేశాను అమ్మవారికి, కామాక్షి అమ్మవారి ఫోటోకి. అసలు నిండుగా ఉన్నారనమాట అమ్మవారు. ఇలా చక్కగా అమ్మవారిని పూజించుకున్నాను. పూజించుకున్న తర్వాత నైవేద్యం ముందుగానే సిద్ధం చేసుకున్నాను కదా, పులిహోర, పొంగలి, ఇంకా పానకం, వడపప్పు, కొబ్బరికాయ ఇవి నైవేద్యం పెట్టేసి అమ్మవారికి హారతి అది ఇచ్చేసాను అనమాట. హారతి ఇంకా పంచహారతి అవన్నీ కూడా చూపించేశాను. మంత్రపుష్పం అవన్నీ చదువుకొని పంచహారతి అవన్నీ చూపించేసి తర్వాత వంట అది చేశాను అనమాట. ఎందుకంటే ముత్తైదుని పిలుచుకున్నాను కదా భోజనానికి అనేసి, మామూలుగా మనం అన్నం, పప్పు, కూర అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను తర్వాత వంట చేసి మళ్ళీ అవన్నీ కూడా చక్కగా పూర్ణాలు కూడా చేశాను. ఇవాళ అంటే ఆఖరి వారం కదా అమ్మవారిది, పదహారో వారము, తొమ్మిది పూర్ణాలు చేసి ఇంకా పిండి వంటలు కూడా కొన్ని చేసి అన్నం, పప్పు, కూర, పచ్చడితో అమ్మవారికి మహానైవేద్యం సమర్పించి మళ్ళీ కూడా హారతి, కర్పూర హారతి అనేది అమ్మవారికి చూపించాను. అప్పటి వరకు పదహారవ దీపాన్ని మాత్రం, ప్రమిదను మాత్రం వెలిగేలాగా మధ్య మధ్యలో వచ్చి ఆవునే వడ్డించుకుంటూ ఉన్నానన్నమాట కామాక్షి దీపాల్లో. ఇంకా ఇటు శంఖచక్ర నామ దీపాలన్నీ వెలిగించుకున్నాను కదా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ముందు చక్కగా అక్కడ ఆ దీపాలన్నీ కూడా వెలిగేలాగా చూసుకుంటూ ఉన్నానన్నమాట మధ్య మధ్యలో వచ్చి. ఇంకా కామాక్షిదేవి అమ్మవారి దీపపు కుందికి కూడా చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకున్నాను, లిల్లీ పువ్వులతో. అంటే మాకు బుధవారం రోజు ముందు మార్కెట్ ఉంటుందన్నమాట. చక్కగా అప్పుడు వెళ్ళి కొన్ని పువ్వులు కూడా తెచ్చుకున్నాను. అక్కడ నేను మరువము ఇంకా తామర పువ్వు కోసం చూస్తే నాకు దొరకలేదు. సో నేను తెప్పించుకున్నాను అన్నమాట ఒక అతనికి చెప్పి, ఆకుకూరలు అమ్మే అతనికి చెప్పి. ఇలా చక్కగా అమ్మవారికి పూజ అనేది చేసుకొని ధూప దీప నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా పంచహారతి ఇవన్నీ కూడా చక్కగా అమ్మవారికి పూజ అది చేసుకొని కంప్లీట్ అయ్యేసరికి వంట అది కంప్లీట్ అయ్యింది. అయ్యేసరికి నేను ఫోన్ చేశాను అనమాట ముత్తైదుకి. ఆవిడ కూడా వచ్చి చక్కగా భోజనం చేసి చాలా చాలా సంతోషంగా, చాలా బాగా చేసుకున్నావు, నీ వీడియోస్ కానీ నీవన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను, నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది నువ్వు అని చెప్పి ఆవిడ చెప్పడము నాకు కూడా మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆవిడ నేను పెళ్ళై వచ్చిన కొత్తల్లో ఫస్ట్ నాకు నైబర్ అనమాట ఆవిడే. నన్ను బాగా చూసుకున్నారు, నా పిల్లల్ని కూడా బాగా చూసుకునే ఆవిడ అనమాట. అసలు వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉండేవాళ్ళు. అంత మంచి ఆవిడకి నేను మళ్ళీ నేను ఇలా అమ్మవారి తాంబూలం ఇచ్చుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. చక్కగా చీర, జాకెట్టు, గాజులు, ఇంకా సౌభాగ్య ద్రవ్యాలు ఉంటాయి కదండి, బొట్టు, కాటుక, ఇంకా పువ్వులు ఇంకా తాంబూలం అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. పసుపు కొమ్ములు, మంగళసూత్రంలో కట్టుకోవడానికి తాడు, ఇంకా అలంకరణ వస్తువులు కొన్ని అవన్నీ కూడా సిద్ధం చేసి రెండు కుందులు తెచ్చుకున్నాను అనమాట. చిన్న చిన్నవి ఇద్దామనేసి దీపపు పూజ చేసుకున్నాను కదా కామాక్షి దేవి పూజ. సో అందుకనేసి రెండు కుందులు, ఇత్తడి కుందులు కూడా తెచ్చి చక్కగా తాంబూలం అవన్నీ పెట్టి, పూలమాల అవన్నీ పెట్టి ఆవిడకి తాంబూలం అది ఇచ్చి చక్కగా భోజనం పెట్టి ఆవిడకి ఆశీర్వాదం కూడా, ఆవిడ ఆశీర్వాదం కూడా తీసుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఇది నా కామాక్షి వ్రత ఉద్యాపన పూజ. Thank you very much.